అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పటికే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ అప్డేట్స్ని అయితే తీసుకొచ్చారు. మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, అలాగే రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించిన సమాచారం, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి రేషన్ కార్డు ఉండడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. మరి రేషన్ కార్డు వల్ల ఎన్నో విధాలుగా కూడా మనకు మేలు జరుగుతుంది. ఈ రేషన్ కార్డు అనేది లేకపోతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలే కాదు, ప్రతి నెల కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ కానీ, పెన్షన్లకు అప్లై చేసుకోవాలన్నా కానీ, మరే ఇతర కార్యక్రమాలకైనా కూడా మనకు రేషన్ కార్డు అనేది అవసరం అవుతుంది. మరి రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా 2 శుభవార్తలను తీసుకొస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ 2 శుభవార్తలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి సమాచారాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా లైక్ బటన్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే మళ్ళీ మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన చేశారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ రేషన్ కార్డుల ఈకేవైసీ ఈ నెల 30 లోపు తప్పనిసరిగా ప్రతి సభ్యుడు కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరైతే ఈకేవైసీ లిస్టులో పేరు వచ్చి ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి మరొకసారి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈకేవైసీ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. మరి రేషన్ దుకాణాల్లో ఉన్నటువంటి రేషన్ డీలర్ల ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకుంటూ ఉన్నారు. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ఎవరైతే మనకు ఇంకా పూర్తి చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు దయచేసి వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అలాగే మనకు 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే పేరెంటల్ అథెంటికేషన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది, అంటే వారి పేరెంట్స్ ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి 5 సంవత్సరాల పైబడిన పిల్లలకు ముందుగా మీరు ఆధార్ అప్డేట్ అనేది చేయించాలి, అంటే బయోమెట్రిక్ వేలిముద్రల అప్డేట్ అనేది చేయించాల్సి ఉంటుంది. తర్వాత వారిని రేషన్ దుకాణానికి తీసుకెళ్లి అక్కడ ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర వేయిస్తే వారికి ఈకేవైసీ అనేది పూర్తవుతుంది. మరి ఈ విధంగా రేషన్ కార్డుల ఈకేవైసీని గ్రామ వార్డు సచివాలయాలు అలాగే మనకు రేషన్ దుకాణాల ద్వారా కూడా మనకు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి గత నెల 31 వరకు మాత్రమే అవకాశం ఉండడంతో ఇక్కడ సర్వర్లు సరిగ్గా పనిచేయకపోవడం, లబ్ధిదారుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో మరి ఈ నెల 30 తారీఖు వరకు అంటే ఏప్రిల్ 30 వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని ప్రకటించింది. మరి పక్క రాష్ట్రంలో తెలంగాణలో సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సన్న బియ్యం పంపిణీ చేస్తారా అని చెప్పి మనం పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అడిగితే ఆయన మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఇక్కడ 1 కిలో బియ్యాన్ని ఇవ్వడానికి, అంటే దొడ్డు బియ్యం ఇవ్వడానికి 43 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందని, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ దొడ్డు బియ్యం తినలేక వారు బహిరంగంగా మార్కెట్లో 10 నుంచి 15 రూపాయలకు ఈ యొక్క బియ్యాన్ని అమ్ముకుంటున్నారని, కేజీ ప్రభుత్వానికి 43 రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ 15 రూపాయలకు అమ్ముకుంటున్నారని చెప్పి ఆయన బాధపడి మనకు సూచన అయితే చేయడం జరిగింది. మరి ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారం అయితే ఉంది ప్రభుత్వం మీద. మరి సన్న బియ్యం ఇచ్చే ఆలోచన అయితే లేదని కూడా ఇక్కడ ఆయన తేల్చి చెప్పారు. మరి ఇస్తున్నటువంటి దొడ్డు బియ్యానికి ఎంత ఖర్చు అవుతుంటే ప్రజలు ఇలా చేయొద్దని చెప్పి మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి దొడ్డు బియ్యం తినలేక చాలామంది ప్రజలు, చాలామంది రేషన్ కార్డుదారులు మనకు బహిరంగ మార్కెట్లో 10 నుంచి 15 రూపాయల లోపు అమ్ముకుని సన్న బియ్యాన్ని కొనుగోలు చేసుకుని తీసుకెళ్తున్నారనమాట. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని మళ్ళీ పొడిగించే అవకాశం ఉండదు కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా ఈ నెల 30 లోపు రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ కనుక పూర్తి అయిపోతే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెడతామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించి దాని ప్రకారం మనకు యొక్క అప్డేట్ అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు దయచేసి ఈ నెల 30 తారీఖు లోపు ఈకేవైసీని పూర్తి చేయడమే కాకుండా, అంటే లిస్ట్లో ఉన్నవారు మాత్రమే, అన్ని రేషన్ కార్డుదారులు కాదు, మరి లిస్ట్లో ఉన్నవారు మాత్రమే మీరు దయచేసి ఈ రేషన్ కార్డుల ఈకేవైసీని పూర్తి చేయండి. అలాగే కొత్త రేషన్ కార్డులకు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారు కొన్ని రకాల ప్రూఫ్స్ అయితే రెడీగా పెట్టుకోండి. నిన్నటి రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మరి ఎవరైతే కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఉంటారో మీరు ముందుగా చేయాల్సింది ఏమంటే, మనకు మరొక 20 రోజుల టైం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ యొక్క భార్య ఆధార్ అడ్రస్ అనేది మీ అడ్రస్కు మార్చుకోండి. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి తీసేసి ఇక్కడ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ యొక్క భార్యను మీరు యాడ్ చేసుకోండి. అలాగే మీరు కొత్తగా పెళ్ళైన వారు కాబట్టి మీరు ఆధార్ కార్డులు రెండు అడ్రస్లు ఇక్కడికి మార్చుకోవడమే కాకుండా మీరు మ్యారేజీ సర్టిఫికెట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో మ్యారేజీ సర్టిఫికెట్ ఇస్తారు. ఆ మ్యారేజీ సర్టిఫికెట్ అనేది కొత్తగా రేషన్ కార్డుకు కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి ఇది చాలా అవకాశం. మరి రేషన్ కార్డు రావాలి అంటే ఖచ్చితంగా మనకు మ్యారేజీ సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఇది కొత్తగా పెళ్ళైన జంటలకు అనమాట. మరి ఇక్కడ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. గతంలో ఇచ్చినా కూడా మళ్ళీ కూడా రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ ఉండడంతో అప్పట్లో మళ్ళీ ఆపివేసి తిరిగి మే 1వ తారీఖు నుంచి కూడా ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా, అంటే ఒకే కార్డులో ఎక్కువ మంది సభ్యులు ఉంటే కుటుంబ సభ్యులు, మరి వారు ఒకటి లేదా రెండు కార్డులుగా లేదా మూడు కార్డులుగా ఆ కార్డును విభజించుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తామని చెప్పింది. మరి దాని ప్రకారం ఇక్కడ రేషన్ కార్డుల విభజన స్ప్లిట్టింగ్ ప్రక్రియ కూడా కొనసాగబోతుంది. కాబట్టి రేషన్ కార్డులు అలా ఎవరైనా ఉమ్మడి కుటుంబాలు ఉంటే వారికి ఒకే రేషన్ కార్డు ఉంటే వారు రెండు లేదా మూడు కార్డులుగా విభజించుకోండి. మరి ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది, అంటే ఈ యొక్క రేషన్ కార్డు వస్తే ప్రభుత్వ పథకాలు అయితే అందడం జరుగుతుంది. మరి కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారికి కూడా, అంటే వారి పిల్లలను చేర్చుకోవడానికి చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి వారికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. అన్ని కూడా మే నెలలోనే ఉంటాయండి. ఎందుకంటే ఈ నెల 30 వరకు కూడా రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను చేపట్టడంతో అన్ని కూడా మే నెల నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు కానీ, కార్డుల్లో మార్పులు చేర్పులు కానీ, కార్డుల స్ప్లిట్టింగ్ కానీ, ఇవన్నీ ఆప్షన్స్ అన్ని కూడా మనకు మే నెలలో ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వం నుంచి పండుగ కానుకలు అయితే అందడం జరుగుతుంది. మరి దానితో పాటుగా మనకు రేషన్ కార్డు ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే మనకు అన్ని రకాల పథకాలు కూడా మీకు అందడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే పెన్షన్లకు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డును తప్పనిసరిగా అడుగుతారు. మరి రేషన్ కార్డు ఉంటేనే మీరు కొత్త పింఛన్లు కూడా మే నెలలో అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీకు కొత్త రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మరి ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారు నేను చెప్పినట్లు మీ యొక్క ఆధార్ కార్డులో family photo, marriage certificate, current bill ఇవి సిద్ధంగా పెట్టుకోండి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి. ఇక కార్డులో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారైతే తప్పకుండా మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేయించి పెట్టుకోండి. మీరు మీ పాత రేషన్ కార్డు జిరాక్స్, మీ పిల్లల ఆధార్ కార్డుల జిరాక్స్లు ఇవన్నీ కూడా పెట్టుకొని రెడీగా ఉంటే మీరు కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తును పరిశీలించి మీ కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా చేయడం అయితే జరుగుతుంది. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది రేషన్ కార్డులకు సంబంధించి. మరి పాత రేషన్ కార్డుల కోసం వచ్చినటువంటి అప్డేట్, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన అప్డేట్ ఇదన్నమాట. ప్రస్తుతానికి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుని మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోండి.